ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Annadatha Sukhibhava పథకానికి సంబంధించి డబ్బుల విడుదల తేదీని అయితే ప్రకటించింది. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పుడు పడతాయి, అలాగే వాటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భూములకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను కూడా అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. సో దీనికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రీసర్వే అయితే ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మనకు శుభవార్త అయితే చెప్పింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ కూడా రావడం జరిగింది. మొత్తంగా రైతులకు సంబంధించి ఈ వీడియోలో మూడు శుభవార్తలు అయితే ఉండబోతున్నాయి. సో ఈ యొక్క మూడు శుభవార్తలు ఏంటి, Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీన రైతుల ఖాతాలోకి పడతాయి, ఎవరెవరికి ఈసారి డబ్బులు వస్తాయి మరియు ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా మీరు ఈ యొక్క వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకనంటే మీరు స్కిప్ చేసుకుంటూ చూసినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అయిపోయారనుకోండి, ఈ యొక్క పాయింట్స్ మిస్ అవ్వడం వల్ల స్కీమ్స్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అయితే మీకు రాకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక ట్యాప్ చేసుకున్నారనుకోండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా మీ ఫోన్లో తెలుసుకోవచ్చు. పూర్తి వివరాలకి మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు శుభవార్తలు అయితే అందించారండి. వాటిలో భాగంగా మనం ఒక్కొక్కటిగా చూస్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏపీ ప్రభుత్వం భూములకు రీసర్వేకి సంబంధించి ఇచ్చిందైతే అప్డేట్ ఇచ్చిందనమాట. సో ఏపీలో భూములను రీసర్వే చేపడుతున్నట్లు సంగతి తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో భూముల సర్వే అయితే జరిగింది. అయితే ఈ సర్వేలో పొరపాట్లు జరిగాయంటూ ఏపీలోని కూటమి టీడీపీ కూటమి సర్కార్ అయితే పేర్కొంది. కాబట్టి ఇప్పుడు భూములకు రీసర్వే అయితే చేపడుతుంది. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లాలో నాలుగో విడత భూములను రీసర్వే అయితే చేపట్టనున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు రెండవ తేదీ నుంచి నాలుగో విడత భూములను రీసర్వే అయితే ప్రారంభం కానుంది. గతంలో జరిగిన పొరపాట్లు, తప్పులు మరోసారి పునరావృతం కాకుండా ఈసారి అధికారులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పక్కా కొలతలతో భూములను గుర్తించి ఆన్లైన్లో నమోదు చేసేలా భూముల రీసర్వే ప్రక్రియను చేపట్టనున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలో నాలుగో విడత భూముల రీసర్వే అరవై మూడు గ్రామాల పరిధిలో జరగనుంది. ఎంపిక చేసిన ఈ అరవై మూడు గ్రామాలలో నూట ఎనభై రెండు రోజుల్లోగా నాలుగో విడత భూముల రీసర్వే పూర్తి చేయాలన్న లక్ష్యంతో అధికారులు షెడ్యూల్ విడుదల చేశారు. సర్వేపై ఇప్పటికే గ్రామ సభల ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. వైసీపీ హయాంలో చేసిన భూముల సర్వేలో తప్పులు దొర్లాయని, విస్తీర్ణంలో తప్పులతో పాటు జాయింట్ మనకు ఎల్పి నంబర్లతో రైతులు ఇబ్బంది పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఈ నేపథ్యంలో భూముల రీసర్వే చేపట్టడం అవసరమని భావించి రాష్ట్ర ప్రభుత్వంలో ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లాలోని ఏడు వందల ముప్పై మూడు గ్రామాలలో రీసర్వే చేయవలసి ఉండగా నాలుగు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే పూర్తి చేశారు. మూడు విడతలుగా సర్వే సర్వే అనేది మనకు ప్రక్రియలుగా చేపట్టారు. తాజాగా నాలుగో విడత భూములకు రీసర్వే కింద ఎంపిక చేసినటువంటి అరవై మూడు గ్రామాల్లో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఎకరాల్లో రీసర్వే జరగనుంది. అరవై మూడు గ్రామాల్లో ముప్పై ఏడు గ్రామాల్లో ఉన్నటువంటి నర్సీపట్నం డివిజన్లోనే ఉన్నాయి అధికారులు ఉన్నట్లుగా వెల్లడించారు. మరోవైపు రీసర్వే పూర్తయిన తర్వాత రైతులు ప్రభుత్వం కొత్త పట్టాదారు పాస్బుక్ జారీ చేయనుంది. సో రీసర్వే అనేది కంప్లీట్ అయిన తర్వాత కొత్త పట్టాదారు పాస్బుక్ అయితే ఇస్తారు. సో ఆ పాస్బుక్ ఎలా ఉంటుందంటే రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్బుక్ రైతులకు అందించనుంది. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు త్వరలోనే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తామని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఇటీవల వెల్లడించారు. మరోవైపు పట్టాదారు పాసు పుస్తకాలలో ఎలాంటి తప్పులు లేకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. దీంతో కొన్ని చోట్ల ఆలస్యమవుతుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క జనవరి రెండో తారీఖు నుంచి అనకాపల్లి జిల్లాలలో మనకు భూములను నాలుగో విడత రీసర్వే అయితే స్టార్ట్ చేస్తారు. అనంతరం అక్కడ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా రీసర్వే అయితే చేస్తారు. ఎక్కడైతే రీసర్వే అనేది పూర్తి చేశారో ఆ ప్రాంతాల్లో పట్టాదారు పాస్ పుస్తకాలని రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. సో ఇప్పటికే ఆల్రెడీ మీ ఏరియాలో రీసర్వే కనుక అయిపోయి ఉంటే మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు సంక్రాంతి కానుకగా అయితే మీకు అందిస్తారు. ఒకవేళ రీసర్వే కనుక ఇప్పటివరకు మీ ఏరియాలో జరగకపోతే మళ్ళీ తిరిగి అయితే ప్రారంభిస్తారు. సో ఎందుకంటే అలా లాస్ట్ గవర్నమెంట్లో మనకు చాలామంది ఏం ఆరోపిస్తున్నారంటే, మాకు పట్టాదారు పాస్బుక్లో ఒక ల్యాండ్ చూపిస్తే మీరు సర్వే చేసినప్పుడు దాంట్లో చాలా వరకు ల్యాండ్ అనేది తగ్గిపోయింది, సో మా భూమి అంతా ఎట్టబోయింది మాకు చూపించండి అని చెప్పేసి గొడవలు చేస్తున్నారు అన్నమాట రైతులు. సో ఇట్లాంటివి లేకుండా ఈసారి జాగ్రత్తలు వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలైతే ఈ PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి మనకు డబ్బులనైతే పెట్టుబడి సాయంగా అందిస్తూ ఉంది. ఇందులో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచాలనే ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. రీసెంట్లీ మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు దత్తత తీసుకున్నారు. సో ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంటూ ఆమె చెప్పినటువంటి విషయం ఏమిటంటే, రైతులకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది రైతులకు గాను మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను నేరుగా వారి ఖాతాలలోకైతే అన్న Annadatha Sukhibhava and PM Kisan Samman Nidhi Yojana పెట్టుబడి సాయంగా అందిస్తున్నాము. అయితే ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలని కాస్త డైరెక్ట్గా పదివేల రూపాయలకి త్వరలో పెంచుతామని, దీనికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు అనేది ప్రవేశపెట్టి ఆమోద ముద్ర అనేది తీసుకున్న తర్వాత నేరుగా ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా రైతులకు అందించాలని పదివేల రూపాయలు కనుక నరేంద్ర మోడీ గారు కనుక ఆమోదిస్తే పార్లమెంట్లో ఇక నుంచి రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఏడాదిలో నాలుగు విడతల రూపంలో అంది అందుతుందండి. అంటే ఇప్పటి వరకు చూస్తే మనకు కేవలం రైతులకు నాలుగు విడతల్లో కాదు, మూడు విడతల్లోనే రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విధంగా మన యొక్క మరియు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గుడ్ న్యూస్తో ప్రకటించాయి. సో ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి PM kisan Samman Nidhi Yojana ఇరవై మూడవ విడత అండ్ Annadatha సుఖీభవలో మూడో విడత, ఈ డబ్బుల కోసం చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారండి. సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలోకి నేరుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిపి నేరుగా ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. సో గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా డబ్బులైతే విడుదల చేస్తాము అని మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రీసెంట్లీ ఇరవై ఒకటి ఇరవై రెండు విడతలు విడుదల చేసినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే టైంలో డబ్బులను రైతుల ఖాతాలకు విడుదల చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు వేస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేసింది. సో తొలి రెండు విడతల్లో మనకు వచ్చేసి ఏడు వేలు ఏడు వేలు చొప్పున రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయలు వచ్చాయి. ఇక ఇరవై వేల రూపాయల్లో రిమైనింగ్ ఉన్నటువంటి ఆరు వేల రూపాయలని సంక్రాంతి కానుకైతే విడుదల చేయబోతున్నారు. అయితే ఈసారి కొంతమందిని అయితే తొలగించారండి. కుటుంబంలో ఒకరికంటే రైతులు ఎక్కువ మంది ఉంటే వారికి పథకాన్ని నిలిపివేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే కుటుంబంలో ఒకరికంటే మించి ఎక్కువ మంది రైతులు కనుక ఉంటే వాళ్ళకి ఈసారి మూడో విడత డబ్బులు అయితే రావన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈకేవైసీ అయితే కలిగి ఉండాలని, PM kisan Samman Nidhi పథకానికి ప్లస్ వీరికి సంబంధించినటువంటి ఆధార్కి ఈకేవైసీ ఖచ్చితంగా కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాలకైతే సూచించడం జరిగింది. వీటితో పాటుగా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ చాలామందికి లేకపోవడం వల్ల రీసెంట్లీ డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదని చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈకేవైసీ కూడా చేసుకోవాలని, లాస్ట్ వరకు మీకు డబ్బులు పడిపోయి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు నేరుగా ఈసారి కూడా డబ్బులు పడతాయి. కానీ లాస్ట్ టైం మీకు డబ్బులు పడకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈకేవైసీలు ఇవైతే సరి చూసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తంగా మనకు ఈ విధంగా సంక్రాంతి కానుకగా అర్హుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి నేరుగా రైతుల ఖాతాలలోకి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. త్వరలో ఈ యొక్క రైతులకు సంబంధించి అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని రాజధాని కోసం ఇచ్చేసినటువంటి రైతులకు కూడా ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది మనకు జనవరి మాసంలోనే ప్రారంభిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇదండి మొత్తంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క వీడియోలకు సంబంధించి మీకు ఏదైనా సరే ఈ పథకాలకు సంబంధించి రానున్నటువంటి రోజుల్లో ఏమైనా అప్డేట్స్ కనుక మనకు మార్పులు చేర్పులు ఏమైనా జరిగినా మిస్ కాకుండా ఉండాలనుకుంటే నేరుగా ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని వెంటనే క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ నాలుగు పైన ట్యాప్ చేసేయండి. మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేరుగా మీ యొక్క ఫోన్లోకి అయితే వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉన్న రైతులు కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి వెంటనే షేర్ అయితే చేయండి. Thank you for watching.